దీంట్లో హైయెస్ట్ ఎంత చేప? 35, 35 కిలోలు. 35 కిలోల చేప ఉందంట ఇల్లు. కబీర్ భాయ్, కబీర్ భాయ్, కబీర్ భాయ్, జల్దీ జల్దీ తొందర.
నీళ్ళకి దిగంది రానట్టే ఉంది అది.
రాదా?
రాదు. అటే అన్న కట్టినట్టు అయితే ఉందా చేప?
చిన్నగా చిన్నగా. గుడ్ క్యాచింగ్ అన్న.
హలో బ్రో, నమస్తే. కరెక్ట్గా కోదాడ అవతల 10 కిలోమీటర్లు ఉంటుంది ఇప్పుడు పోయే లొకేషన్. మనం చూసి ఎర్లీ మార్నింగ్ పోతున్నా, మంచు చూడండి ఎట్లుందో, అసలు ఏం కనపడట్లే. అసలు రోడ్డు మీద అసలు ఒక 10 అడుగుల గ్యాప్లోనే ఏమన్నా కనపడుతుంది, తర్వాతకి అసలు ఏం కనపడట్లేదు. మీరు కనపడుతుందో లేదో మొత్తం మంచే. ఇది సినిమాలలో గిట వేస్తారు కదా, స్నో వేస్తారు చూసిన కింద పొగ లాంటిది, అట్లుంది మొత్తం సేమ్ అట్లే ఉంది. కొంచెం ఒక 10 అడుగుల డిస్టెన్స్లోనే కనపడుతుంది, మిగతాది ఏం కనపడట్లేదు. ఇప్పుడు మనం ఇక్కడికి ఒక 15 కిలోమీటర్లు వచ్చినాం, ఇంచుమించు నేలకొండ హైవే మీద ఉన్నాం. ఈ నుంచి మనకి ఇంకొక 40 కిలోమీటర్లు పడుతుంది. అది పొద్దు పొద్దున్న ఇప్పుడు టైము 6:30 అవుతుంది. చూసిర్రా కారు కూడా అక్కడ వస్తుంది, కారు కూడా కనపడట్లేదు చూడండి. ఈ రోడ్డు మీద ఇట్లాంటి మూమెంట్ ఉన్నప్పుడు యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, అందుకనే చూసుకొని పోవాలి. కొంచెం లేట్ అయినా పర్లేదని ఇక మనం ఇక్కడ ఆగినాం. ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, కానీ నాకు రోడ్డు ఏం దారి ఏం కనపడట్లేదు, ఇబ్బంది ఏంది. ఇది హైవే కాబట్టి ఏం కాదు, చిన్నగా వెళ్ళిపోవచ్చు, ఆపోజిట్ ఏం బండ్లు రావు కాబట్టి. ఓకే, లొకేషన్ అయితే మామూలు లేదు, అసలు చుట్టూ అసలు ఏం కనపడట్లేదు, ఏదో మంచు, ఏదో ఏమంటారు ఆకాశానికి ఇది మంట పెడితే వస్తుంది పొగ, అట్లా వస్తుంది మొత్తం. బస్సు ఏమైనా కనపడుతుంది అటు, ఇప్పుడే పోయింది. ఓకే, మనం ఈరోజు రవ్వు చేపలు పట్టడానికి పోతున్నాం. ఇప్పటికీ వీడియో పెట్టక దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది. మనకి ఏలుకి ముళ్ళు దిగిన విషయం మీకు కూడా తెలుసు. రీసెంట్గా మనకి ఏలు దిగింది కాబట్టి సరిపోయింది, అదే ఇంకేడన్నా దిగి ఉంటే జాగ్రత్త. మీరు కూడా చేపలు పట్టేటప్పుడు చూసి పట్టండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, మనం ఈ నుంచి ఇంకా 30-40 కిలోమీటర్ పోవాలా. రైట్, మన లొకేషన్ దగ్గర అయితే కలుసుకుందాం.
బాబాయ్, మనం ఎన్నోసార్లు తెల్లారుజామున చేపలో పోయినాం కానీ ఇంత మంచి అయితే ఎప్పుడు లేదు. నాకు పొయ్యే రోడ్డు కూడా కనపడక మధ్యలో కొంతసేపు అయితే ఆగిన ఆకాశానికి కూడా మంట పెట్టినట్టే ఉంది పొగ మొత్తం. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి మంచును చూసుంటే కింద కామెంట్ చేయాలా. లారీ అన్న చూడు పెద్ద లోడే వేసుకపోతాడు. అన్నో జర జాగ్రత్త, రోడ్డు అస్సలు కనపడట్లే. బాబాయ్ నేను నిజంగా చెప్తున్నా, చేపలకు కాబట్టి ఇంత మంచుని చలిని తట్టుకొని పోతున్నా.
అదే ఇంకోటి ఇంకోటి అయితే దుప్పట్లోంచి తల కూడా బయట పెట్టను. మనం పోయేది చేపలు పట్టడానికి కాబట్టి కష్టమైనా గానీ ఇష్టంగా పోతున్నా. మనం పోయే కొద్దీ మంచు ఇంకా దారుణంగా ఉంది. అట్లే చలి కూడా మస్తు పెరిగింది. నేను ఈ చేపలు పట్టడానికి పోయే తొందరలో స్వెటర్ కూడా ఏం వేసుకోలే. మనకి దారి కూడా అంతంత మాత్రమే కనపడుతుంది. బాబాయ్ ఫోన్ లో చూసే మీకు ఎట్లుందోలే గానీ లైవ్ లో ఉన్న నాకైతే చలి పుడుతుందని బాధపడాలో ఇట్లాంటి వ్యూ చూసినందుకు ఆనందపడాలో అర్థం కావట్లే. నాకు తెలియక అడుగుతున్న స్కూల్ బస్సు ఈ టైంలో పోతుంది ఏందో అర్థం కావట్లే. 7 గంటలకి ఎవడు స్కూల్ పెట్టిండ్రా నాయన? ఆ స్కూల్ బస్సులో పోయే పిల్లగాళ్ళు ఏమనుకుంటారు? వద్దనంగా మంచులో పొద్దున్నే స్కూల్ పంపిర్రు, సాయంత్రం ఇంటికాడికి పోయి జ్వరం వచ్చినట్టు నట్టు ఏయాలనుకుంటారు.
ఓకే, మనమైతే ఇప్పుడు లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. సో ముందుకెళ్ళి చూద్దాం ప్లేస్. ఇక్కడ ప్లేస్ అయితే మంచిగా ఉంది. ఇప్పుడు ఇక్కడ గాలం వేద్దాం అని చూస్తున్నా. ఆ చెట్టు కాడ అయితే బాగుంది. ఆ చెట్టు కాడ మనం గాలం వేసి చూద్దాం. సరే, మనకి ఏం చేపలు పడతాయి ఏందనేది మీరు కూడా చూస్తూ ఉండండి. మనం 85K దాటినాం ఇప్పటిదాకా సబ్స్క్రైబర్లో. ఇంకొక 15,000 అయితే నాకు 100K complete అవుతుంది. మీకోసం ఇంత పొద్దునే లేచి ఫిషింగ్కి వస్తున్నా. అంటే నాకు కూడా ఇష్టం అనుకో ఫిషింగ్ అంటే. కొంచెం మీరు పెద్ద మనసు చేసుకొని ఒక 100K చేస్తే తర్వాతకి నేను చేయాల్సింది చేస్తా. ఓకే, మనమైతే ఇప్పుడు లొకేషన్లో ఉన్నాం. నేనైతే స్టాండ్కి పెడతా ఫోన్ని. ఓకే
బాబాయ్, మనం ఇప్పుడు 85,000 సబ్స్క్రైబర్ కి దగ్గరలో ఉన్నాం. ఇంకొక 15,000 సబ్స్క్రైబర్లని చేస్తే మీకు 100K celebration ని మంచి వీడియో చేసి ఒకటి వదులుతా. నేను కూడా చూస్తా ఎంత తొందరగా చేస్తారనేది. మీ అందరికీ తెలిసి ఇక మనం వాడే ఫిషింగ్ రాడ్లు రెయిన్బో రాడ్లు. వీడికి మనం సింగిల్ ముళ్ళుతో చేపలు పడదామని వచ్చినాం.
ఓకే, మనం పిండి కలుపుడు కూడా అయిపోయింది. ఈరోజు మనం పిండిలో గోధుమ పిండి, తవుడు, ఒక బిస్కెట్ ప్యాకెట్, లైట్గా పసుపు, అంతకుమించి ఏమీ వేయలేదు. మనమైతే ఇక్కడ గాలం వేసి దగ్గర దగ్గర 4 గంటలు అవుతుంది. ఇప్పుడు దాకైతే టింకర్ కూడా లేదు. అసలు చేప అనేది ఉంటే ఈ పాటికి ఒకటైనా తగలాలా, లేదా టింకర్ అన్నా రావాలా. అయితే ఒక్కటి కూడా పడలేదు. ఇక అనవసరంగా ఇంత దూరం వచ్చినట్టు అనిపించింది. ఇక్కడ నుంచి అయితే నేను మళ్ళీ మా ఊరే వెళ్తాను, ప్లేస్ చేంజ్ చేస్తున్నా. వేస్ట్ ఇక. ఇప్పుడు చేప ఉంటే ఇప్పుడు దాకా ఉండదు, ఎమ్మటే పడిపోతుంది. ఒక అర్ధ గంట గంట టైంలో ఎమ్మటే పడిపోవాలి. అసలు టింకర్ అయినా ఉండాలి, కనీసం టింకర్ కూడా లేదు. వేసిన పిండి వేసినట్టే ఉంది. ఇక టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకనే ఇక లేచి మా ఊరే వెళ్తున్నా, ఖమ్మంలో పడదామని వెళ్తున్నా. మన వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా ఫోన్ చేసారు ఖమ్మంలో పడుతున్నామని. సరే, అక్కడైతే కలుసుకుందాం.
బాబాయ్, మనం ఇప్పుడు చేపలు పట్టబోయేది ఖమ్మం మున్నేరు వాగు, ప్రకాష్ నగర్ బ్రిడ్జి కిందనే గానీ కొంచెం ముందుకి. మనకి ఇక్కడ ఏం చేపలు పడితే ఏందనేది మీరు కూడా చూడండి. ఈ వాగులో తగిలిన చేప మాత్రం కొద్ది సైజు ఉండదు. రైట్, ఇక వీడియోని చూసి అయితే ఎంజాయ్ చేయండి.
అన్నా నువ్వు అట్ట అంటావనే నేను ఆడేయకుండా ఇటు
కబీర్ భాయ్, కబీర్ భాయ్, కబీర్ భాయ్, జల్దీ జల్దీ తొందరరా అన్న, తొందరరా అన్న, తొందరగా
దానికి ఇచ్చాను దిగింది.
అన్న, తొందరరా తొందరరా అన్న.
ఇదంతా చెత్త. సింగిలా త్రిబులా?
అన్న సింగిలే సింగిలే, జాగ్రత్త దాదా అన్న.
సింగిలా.
అక్కడ అది ఉంది, స్టాండ్ ఉంది, కదులుతుంది, కదులుతుంది.
తగలట్లేదు.
కదిలితే మళ్ళీ ఫోన్ పోద్ది. ఇది పట్టుకున్నా, దాన్ని చక్కగా ఇరికిచ్చింది, పెద్దది అది తిరిగితే ఏదైనా
ఈత వస్తుందిగా, సెల్లు లాంటిది గిల్లు లాంటిది ఏం లేదుగా.
ఈత వస్తున్నా. ఏం లేవు ఏం లేవు ఏం లేవు, గట్టి వదలవు, లూజ్ చేయబాకు.
చేతి చేతి ఇటు గుంజలేదా? నీళ్ళకి దిగంది రానట్టే ఉంది అది.
రాదా?
కాదు, ఈత పర్ఫెక్ట్ వస్తుందా?
ఏ మా వాళ్ళలో నేనే గజీతగానన్నా. దెబ్బ మాత్రం గట్టిగా పడ్డది
అంతేనా? ఫస్ట్ చేప ఉందా చూసుకో. అటానో తట్టినట్టు అయితే.
అన్న.
ఉందా చేప? లేదుగా.
అన్న తెగిపోయింది అన్న, ముళ్ళు తెగిపోయింది.
ఇప్పుడు తగ్గిందా?
లేదు
80 నెంబర్గా స్వామి. 100 వాడవా నువ్వు?
ఈడకి ఈడికి వంద ఎందుకని
ఈయన్నే బొల్లుతుంది.
కొడితే తగలక తగలక ఇక్కడ తగిలింది.
నువ్వు ఇటు లాగాల్సింది.
లేదన్నా ఇక్కడ నేను నాకు కూడా తెలియదు, ఇక్కడ మొద్దుంది, ఇట్లా ఇటువైపు మొద్దుంది ఒకటి.
ఇదంతా బలలు కింద చేసిరుగా, ఏదో చెత్త ఉంది కాబట్టి ఇక్కడ చేరింది చేప.
అసలు ఎట్ట లాక్కపోతుంది తెలుసు అన్న.
అంత పొరపాటు చేస్తే కట్టుకొని వేసుకుని చేసేదేమో.
అసలు చూసి ఒకసారి వీడియోలో మా ఏ సైజు ఉంటుందో అయితే నాకైతే తెలియదు.
కొడితే వైర్ తెగిపోయింది, ముళ్ళు కూడా పోయింది.
పడ్డది చేరింది.
కొడితే వైర్ తెగిపోయింది. ఇది 80 నెంబర్ వైరు. అసలు ఇంత లావు వైర్ తెగిందంటే అది ఏ రేంజ్ చేప, అసలు చేప గాలం కూడా లేవలే. మ్యాక్సిమం మీరు చాలా వీడియోలలో చూసే ఉంటారు, కిలో 2 కిలోల చేప అయితే ఈజీగా లేపేసిన. కానీ అది లేవలేదంటే అది ఏ సైజ్ చేప నాకు కూడా అర్థం కావట్లే. ముళ్ళు అయితే తెగిపోయింది. సరే చూద్దాం, ఇంకా మన బ్యాడ్ లక్ అట్లుంది అలా. మనకి ఈరోజు మొత్తం బ్యాడ్ లక్కే ఉంది. రేపు గుడ్ లక్తో మళ్ళొద్దాం. ఇప్పుడైతే టైం లేదు. మళ్ళీ మనం ఇక్కడ నుంచి చెట్లలోంచి బయటికి పోవాలా, చాలా దూరం పోవాలా. మళ్ళీ ఇదే ప్లేస్లో రేపు పడతా. ఇక్కడ బట్టి మీకు వీడియో పెడతా చూడండి.
బాబాయ్ మనకి నిన్న మిస్ అయిన చేప మన అత్త ఈరోజు పొద్దున్నే 6ంటికి వచ్చిన. అసలు నిన్న మిస్ అయిన చేప కొద్ది చేప కాదు, మనం పోగొట్టుకున్న కాడ ఎత్తుక్కోవాలంటారు పెద్దలు. మళ్ళీ అదే లొకేషన్ లో చేప పడదామని ఇక్కడికే వచ్చిన. ఈ రోజు కూడా పొద్దు పొద్దున్నే మంచు చూడు ఎట్లుందో, మంచేదో నీళ్ళేదో అర్థం కాకుండా ఉంది. సరే ఇప్పుడైతే మనకు కొన్ని చేపలు పడతాయి, మీరు కూడా చూడండి.
చిన్నగా చిన్నగా.
ఓ అంత కర్రలు ఏం కాదు, single Curry అయిపోద్ది అన్నది.
గుడ్ క్యాచింగ్ అన్న. Okay okay okay, don't worry. Free.
ఏం దిగలేదన్న, కరెక్ట్ దిగలే.
తొందరగా బయటికి రా.
ఏం కాదు, ఏం కాదు. అన్న బ్యాగ్లో సంచి ఉంది కదా, బ్యాగ్లో వెనకనే. ఇందాక నుంచి టిక్కి కొంచెం టిక్కి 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 టిక్కి. ఇంకా పెద్దగా అయిద్ది అన్న.
ఇంకా రావట్లేదన్న.
ఓకే కాదు, పెట్టి పెట్టి ఇందాక పట్టుకో, సంచి పట్టుకో.
పట్టుకున్నా.
ఇందాక నుంచి టిక్కి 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 టిక్కి.
ఓకేలే. ఆ చివరి పెట్టుకున్నా, దానివల్ల చేపలు రావు మళ్ళా. అది భయపెట్టి పెట్టి ఇటు కడుతూ.
అటే కట్టాలి, అటే ఎక్కడ కట్టుకోను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది కాదు, అది కాదులే బాబాయ్, ఇక్కడ స్టాండ్ ఉంది వీడియో కోసం. అటు పోతే వీడియో ఆడ కనపడుతుంది? పోదు పోదులే, ఇంకేడ పోయిద్ది అది. ఎంతసేపు అయిందో కూర్చొని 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 పిర్రలు కాయలు కాస్తున్నాయి ఈ చెక్క మీద, ఈ చెట్టు మీద. అమ్మా, ఇంత పెద్దది గాలంత పట్టుడైతే ఇదే ఫస్ట్ టైం నేను. ఇంత పెద్దది ఎప్పుడు గాలంత పట్టలే, డబ్బా గాలాలతో చాలా పట్టినలే కానీ ఇదే ఫస్ట్ టైం. అమ్మా, ఇది దిగుడు దిగిద్దిలే కానీ రావడం కష్టం ఈ ముళ్ళు.
మూడో నెంబర్ ముళ్ళు మస్తు పనిచేస్తుంది. మూడో నెంబర్ ముళ్ళు బ్రెడెడ్ లైన్ కట్టా. నిన్న ఒక పెద్ద చేప మిస్ అయింది, అది మామూలు వైర్ కట్టడం వల్ల మిస్ అయింది. అందుకనే ఇవాళ బ్రెడెడ్ లైన్ కట్టుకున్నా. ఇప్పుడు ఎంత పెద్ద చేప పడ్డా కానీ ఈ తాడు అస్సలు దిగదు. దీంతో నేను వాలగలు పడతా. రెండు పడ్డాయి మనకి ఇలా. అమ్మ తల్లి, రెండు చేపలు పడ్డాయో పడలేదో అలా జరుపుతూనే ఉన్నారు. ఏం చేపలు పట్టాలా ఏం అర్థం కావట్లేదు. ఏం లేదులే, నా బాధ చెప్పుకుంటానులే వీడియోలో. ఇక మనకు పడ్డట్టే ఇక. చల్
బాబాయ్, మనకు పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా 2 చేపలు పడ్డాయి. ఆ 2 చేపలు పడేది గర్దకాళ్ళు వేసుకుని యా నుంచి చూసిర్రు. మంచిగా వీడియో తౌడేసి మేపుతాడు, వల్లేద్దాం పాండ్రా అని వచ్చినట్టున్నారు. అందుకనే నేను లోకల్లో పట్టకుండా ఈ మధ్య కృష్ణా రివర్ పోయేది.
ఫిషింగ్ అయితే అయిపోయింది. ఇక మల్లెపూలు చల్లినట్టు జల్లుతారు వలలు. ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడు టైం 3:30 అవుతుంది అంతే, ఇంకా చాలా టైం ఉంది. ఇక మనం కూడా ఇక ఇంత వలలేస్తే చేప కూడా బెదురు మీద అసలు రాను కూడా రాదు. ఇప్పుడే కిలో తౌడేసిన దాంట్లో మంచిగా ఫిషింగ్ అయ్యే టైంలో కట్టుగా వలలేస్తారు. చలి ఇక పడ్డదే ప్రసాదం అనుకొని వెళ్ళిపోవడమే. పడ్డ చేపల్ని మీకు కూడా చూపిస్తా. సింగిల్ గాలంతో ఇంత పెద్ద చేపని ఫస్ట్ టైం పట్టా. ఆ ఫీల్ నాకు మస్తు అనిపించింది. అది అటు గుంజుడు, నేను ఇటు గుంజుడు, అది అటు గుంజుడు, ఇటు గుంజుడు. నా ధైర్యం ఏంటంటే సింగిల్ ముళ్ళుగా పోదనే ధైర్యం ఉంది ఎక్కువ. అదే త్రిబుల్ అయితే ఈ పాటికి వెళ్ళిపోయేదే, ఆ మొద్దులకు ఎందులో ఎందులో తగిలి వెళ్ళిపోయేది. నిన్న మిస్ అయిన చేప దీనికంటే పెద్దది అనుకుంటున్నా నేనైతే. ఇది నాకు తెలిసి ఇంచుమించు ఉండొచ్చు ఒక 3.5 కేజీస్ ఉండొచ్చు నాకు తెలిసినంతవరకు అయితే ఉండొచ్చు, 3.5 ఉండొచ్చు. ఇది వచ్చేసి కిలోన్నర, ఈజీగా అర్థమైపోతుంది. కిలోన్నర, ఇది 3.5. గాలాలతో ఇంత పెద్దగా కొడితేనే మస్తు మజా అవుతుంది, చిన్నగా కొడితే మజా రాదు. ఇంత పెద్ద మ్యాక్సిమం ఇంత పెద్దగా ఉండాలా. ఓకే, నేనైతే పొద్దున వచ్చిన ఇప్పటికి 2 చేపలు పడ్డాయి. మనం మనం ఇప్పుడు 100Kకి దగ్గరలో ఉన్నాం. మీరు కూడా పెద్ద మనిషి చేసుకొని అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలా. ఇప్పుడు 85K అనుకుంటా, 85K దగ్గరలో ఉన్న 85K కొంచెం మీరే తలుచుకుంటే అయిపోతుంది. మీరు తలుచుకుంటే అయిపోతుంది 100K కూడా. 100K చేశాక నేను ఒక ప్లాన్ వేసిన, అది ఖచ్చితంగా చేసి తీరుతా. మీరైతే 100K చేయాలా, మీకోసం చాలా కష్టపడతాను. 1 మంత్ అయింది అనుకుంటా వీడియోలు రాక. ఈసారి నుంచి ఖచ్చితంగా వస్తే ఇట్లా వలలేస్తా ఉంటే ఏడ చేపలు పట్టాలి చెప్పండి. కృష్ణా రివర్కి అయితే నేను పోయిన నెల చాలాసార్లు పోయా, ఒక్క చేప కూడా వల్లే, ఉత్త కథ వేస్ట్ తిరిగి వచ్చినాం. సరే, ముందు ముందు మీకైతే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే ఇస్తూనే ఉంటా. అప్పుడు దాకా మన వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. రైట్ మళ్ళా.